హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సాటర్డే రోజు vlog అండి. సాటర్డే మార్నింగ్ నేను ఇక్కడ డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ vlog లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ vlogలో లాస్ట్లో మా అన్నయ్య వాళ్ళు నాకు ఇచ్చిన స్వీట్ సర్ప్రైజ్ ఒకటి ఉంది. సో అదేంటి అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. మీ అందరికీ తెలుసు కదండి, మార్నింగ్ లేవగానే ఒక మంచి డీటాక్స్ వాటర్తో నా డేని స్టార్ట్ చేస్తాను. ఈరోజు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ప్రిపేర్ చేసుకున్నాను. దీనికోసం ఒక రెండు క్యారెట్లు, ఒక బీట్రూట్, ఒక చిన్న అల్లం ముక్క, మీ దగ్గర అవైలబుల్ ఉంటే గనక పుదీనా ఆకులు కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. వీటన్నింటిని మిక్సీ జార్లోకి తీసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి స్ట్రెయిన్ చేసేసి అందులో ఒక హాఫ్ లెమన్, కొంచెం తేనె కూడా మిక్స్ చేసుకుని తీసుకోవాలి. ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఈ జ్యూస్ని తీసుకోవటం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఆడవారికి ఈ జ్యూస్ చాలా మంచిదండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడేవారు, పీసీఓడి, పీసీఓఎస్, రక్తహీనత సమస్యతో బాధపడేవారు ఈ జ్యూస్ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల ఆ సమస్యలన్నీ తగ్గుతాయి. అలాగే స్కిన్ పైన మంచి గ్లో అనేది వస్తుందండి. కాబోయే పెళ్లి కూతుర్లు ఒక మూడు నెలల ముందు నుంచే ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ని తీసుకోవటం వల్ల స్కిన్ పైన మంచి గ్లో వస్తుంది. మొటిమలు, మొటిమల తాలూకు మచ్చలు అవన్నీ కూడా క్లియర్ అవుతాయండి. స్కిన్ చాలా హెల్తీగా కూడా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు సాటర్డే కదా, మార్నింగ్ లేచిన వెంటనే నేను ఇక్కడ ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకుని డీటాక్స్ వాటర్ తాగి బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేసి తల స్నానం చేసేసి దేవుని దగ్గర పూజ చేసుకుంటున్నాను. పూజ అంటే ఏమీ లేదులేండి, దీపాలు అవి ఏమి ఏమీ వెలిగించుకోవట్లేదు కదా. ఇంకా మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు పువ్వులు అవి తెచ్చుకుంటాను కదా, ఆ పువ్వులన్నీ దేవుని దగ్గర పెట్టేసి ఏదైనా ప్రసాదం పెట్టుకుని ధూపం వెలిగించి నమస్కారం చేసుకుంటాను. నేను ఎవ్రీ సాటర్డే మార్నింగ్ లేచిన వెంటనే ఈ విధంగా పూజ చేసుకుని గోవిందనామాలు అవన్నీ కూడా చదువుకొని ఈవినింగ్ వరకు ఏమి తిననండి, ఉపవాసం ఉంటాను. ఈవినింగ్ టైంలో ఏదన్నా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుని తింటాను, లేదంటే ఫ్రూట్స్ ఏమైనా తింటాను అంతే. పూజ చేసినా చేయకపోయినా ఈ ఉపవాసం ఉండడం ఇవన్నీ కూడా అలవాటైపోయాయండి. సో అందుకని ఇంకా సాటర్డే అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమీ తినను. నేను సాటర్డే రోజున పెద్దగా వంట పని ఏమీ పెట్టుకోనండి. అంటే నేను భోజనం చేయను కదా, పిల్లలిద్దరే కదా. మా హస్బెండ్ ఒక్కొక్కసారి వస్తారు, ఒక్కొక్కసారి రారు. ఇంకా పిల్లలిద్దరికే సింపుల్గా ఏదైనా ప్రిపేర్ చేసేస్తాను. అంటే దాల్ రైస్ కానీ, వెజిటేబుల్ రైస్ కానీ, లెమన్ రైస్, ఇట్లా ఏదో ఒక రైస్ ఐటెం లాగా ప్రిపేర్ చేసి వాళ్ళిద్దరికీ పెట్టేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు మా హస్బెండ్ భోజనానికి వస్తాను అన్నారు, అందుకని ఆయన కోసం గుమ్మడికాయ పులుసు ముద్దపప్పు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గుమ్మడికాయ ముక్క లాస్ట్ వీక్ సండే మార్కెట్కి వెళ్ళాం కదండి, అక్కడి నుంచి తీసుకొచ్చానమాట. వన్ వీక్ దగ్గర దగ్గర వన్ వీక్ అయిపోతుంది, అయినా సరే అసలు పాడవలేదండి, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. నాకు గుమ్మడికాయ ఇగురంటే చాలా ఇష్టం. బెల్లం వేసి ఇగురు పెడతారు మా సైడు, అది చపాతీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. సో ఒక నైట్ ఆ విధంగా ఇగురు పెట్టుకుని చపాతీ చేసుకుందాము అన్నట్టు అట్లా పెట్టి ఉంచాను. ఇంక ఈరోజు మా హస్బెండ్ భోజనానికి వస్తానన్నారు కదా, ఆయనకి గుమ్మడికాయ పులుసు ముద్దపప్పు అంటే చాలా ఇష్టం. సో అందుకని ఇంకా పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గుమ్మడికాయ పులుసుని నా స్టైల్లో చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ఒక రెండు ఆనియన్స్, అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు ఈ విధంగా చీరికలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే గుమ్మడికాయ కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. పైన స్కిన్ తీయనవసరం లేదండి. నేను ఒక్కొక్కసారి తీయను, కానీ ఈరోజు అయితే తీసేసాను. ఎక్కువ పసిరిగా పచ్చిగా ఉంటే కనుక తీస్తూ ఉంటాను, సో లేదంటే అవసరం లేదు. గుమ్మడికాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసి ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంతమంది ఈ విధంగా ఆనియన్స్ పచ్చిమిర్చి వేయడం కంటే ముందే తాలింపు కూడా వేస్తూ ఉంటారండి. అంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కూడా తాలింపు ముందే వేసేస్తూ ఉంటారు. అట్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ నాకైతే పులుసు రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో తాలింపు వేస్తేనే ఇష్టమండి. సో అందుకని నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను. ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేసి ఒక్కసారి కలిపి ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి కూడా వేసి ఒక్కసారి కలిపేసి ఇందులో ఒక గ్లాస్ వాటర్ కూడా వేసి మూత పెట్టేసి మరిగించుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు చాలా తొందరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ టైం ఏమీ పట్టదు. నాకు ఈ గుమ్మడికాయ పులుసు చేస్తున్న ప్రతిసారి మా అత్తయ్య గారు, మా అమ్మ గుర్తొస్తూ ఉంటారండి. వాళ్ళిద్దరికీ గుమ్మడికాయ పులుసు అంటే చాలా ఇష్టం. మా అత్తయ్య గారికి కీళ్ళవాతం అండి, పాపం ఎక్కువ తినకూడదు, తింటే వాతం చేస్తుంది అంటారు కదండి ఈ గుమ్మడికాయ పులుసు, కాళ్ళు నొప్పులు అవి ఎక్కువైపోతాయి అంటారు. అందుకని పాపం ఇప్పుడు చాలా తగ్గించేశారండి. ఇదివరకు గుమ్మడికాయ పులుసు అంటే చాలా ఇష్టంగా తినేవారు. ఇప్పటికీ గుమ్మడికాయ పులుసు చేస్తే ఇంట్లో ఎవరికి తెలియకుండా కూడా తినేస్తూ ఉంటారు. నాకు ఈ గుమ్మడికాయ పులుసు ప్రిపేర్ చేస్తున్న ప్రతిసారి మా అత్తయ్య గారికి ఎక్కువగా గుర్తొస్తూ ఉంటారు. ఇంకా గుమ్మడికాయ ముక్కలు బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో చిక్కగా తీసుకున్న చింతపండు పులుసు, అలాగే ఒక టమాటో కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటో వేసుకుంటే బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులో పులుసుకి సరిపడా ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి ఈ పులుసు కొంచెం మరుగుతుంది అన్నప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. గుమ్మడికాయ పులుసులో మేమైతే కొంచెం బెల్లం ఎక్కువగానే వేస్తామండి. నేనైతే దగ్గర దగ్గర ఒక హాఫ్ కప్ వరకు బెల్లం యాడ్ చేస్తాను. గుమ్మడికాయ పులుసు ఎప్పుడైనా సరే కొంచెం స్వీట్గా ఉంటేనే బాగుంటుందండి.
ఈ పులుసు ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. పులుసు ఈ విధంగా బాగా మరిగించుకోండి. ఏ పులుసు అయినా సరే మనం ప్రిపేర్ చేసిన రోజు కంటే కూడా నెక్స్ట్ డేకి ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుంది కదండి. ఈ గుమ్మడికాయ పులుసు కూడా అంతేనండి, నెక్స్ట్ డేకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. పులుసు బాగా మరిగిన తర్వాత ఈ పులుసుకి మనం తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, కొంచెం ఇంగువ, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. తాలింపు పెట్టుకున్న తర్వాత వెంటనే ఈ విధంగా మూత పెట్టేసుకుంటే ఆ తాలింపు ఫ్లేవర్ మొత్తం పులుసుకి బాగా పడుతుందండి. నేను పప్పుకి తాలింపు వేసినా సరే ఈ విధంగా వెంటనే మూత పెట్టేస్తూ ఉంటాను. ఈ విధంగా మూత పెట్టుకోవటం వల్ల ఆ తాలింపు ఫ్లేవర్ అంతా కూడా ఆ పులుసుకి కానీ పప్పుకు కానీ బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. సో కొంతసేపు తర్వాత కొంతసేపటి తర్వాత మూత తీసి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ గుమ్మడికాయ పులుసు నేను రెండు విధాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. సింపుల్గా అయిపోవాలి అనుకుంటే కనుక ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. ఇది మా అమ్మ వాళ్ళ స్టైల్ అండి. అంటే మా అమ్మగారి ఇంట్లో సేమ్ ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు. మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అయితే కొంచెం మసాలా పేస్ట్ అవి వేసి పులుసు కొంచెం చిక్కదనం వచ్చేలాగా ప్రిపేర్ చేస్తారనమాట. అది కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది నా నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా చూపిస్తాను. ఇంకా గుమ్మడికాయ పులుసు ఉంటే పక్కన ముద్దపప్పు లేకపోతే ఎలా చెప్పండి, ముద్దపప్పు కూడా ప్రిపేర్ చేశాను. ముద్దపప్పుకి మేము తాలింపు లాంటిది ఏమి పెట్టమండి. పప్పులో కొంచెం పసుపు వేసేసి ఉడికించేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ అలాగే సాల్ట్ యాడ్ చేస్తాను, అంతే. నేను ప్రతిరోజు వంట అయిపోయిన తర్వాత లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వదిన వాళ్ళకి అమ్మకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటానండి. నేను మా వదిన వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుతున్నాను, అమ్మ ఏం చేస్తుంది ఏంటి అని. మీ అమ్మగారు లేరు, ఇప్పుడే ఎక్కడికో వెళ్ళారు బయటికి అని మా వదిన చెప్పిందండి. ఈలోపు మా అమ్మ నేను ఫోన్ మాట్లాడుతూ ఉంటే మెట్లపై నుంచి సైలెంట్గా మా అమ్మ నా మేనల్లుడు నడుచుకుంటూ వచ్చేసారు. ఆశ్చర్యం, ఆనందం అన్నీ వచ్చేసాయి అనమాట నాకైతే. నాకు తెలియకుండా మా అన్నయ్య వాళ్ళు సర్ప్రైజ్ ఇచ్చారనమాట. మా వదిన వాళ్ళందరూ కలిసి మా అమ్మకి టికెట్స్ తీసి యూపీ పంపించారండి. అమ్మ వచ్చిందనమాట. నాకు ఎవ్వరూ చెప్పలేదు, నాకు సర్ప్రైజ్ ఇవ్వాలి అని అందరూ నటించారండి టూ డేస్ నుంచి. అమ్మ వచ్చేసరికి చాలా చాలా హ్యాపీ అయిపోయాను నేనైతే. నా మేనల్లుడు ఫస్ట్ టైం వచ్చాడండి. అమ్మ అయితే టూ త్రీ టైమ్స్ వచ్చింది యూపీ. నా మేనల్లుడు అయితే ఫస్ట్ టైం వచ్చాడు. ఇంకెక్కడ చూసారు కదండి, సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా ఫుల్ హ్యాపీ. అమ్మ వచ్చిన వెంటనే అమ్మని పట్టేసుకుని ముద్దులు పెట్టేసుకున్నారు. ఇంకా నా మేనల్లుడిని కూడా పట్టేసుకుని హ్యాపీ ఫీల్ అయిపోయారు. వాళ్ళిద్దరికి ఇది సడన్ సర్ప్రైజ్ కదండి. మేనల్లుడు అంటే మా చిన్నన్నయ్య వాళ్ళ అబ్బాయి అండి, పేరు జశ్వంత్. తనని మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు కదా. ఇంకెక్కడ అమ్మ కొంచెం లగేజ్ ఎక్కువగానే తీసుకొచ్చిందండి. ఎలా వచ్చిందో ఏంటో అనుకున్నాను. చిన్నన్నయ్య చిన్నొదిన తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్కి తీసుకొచ్చి ఎక్కించారంటండి ట్రైను. ఇంకా తాడేపల్లిగూడెంలో ఎక్కేస్తే డైరెక్ట్ ఝాన్సీలోనే ఆగుతుందండి ట్రైను, మనం మధ్యలో ఎక్కడ మారవలసిన అవసరం లేదు. ఇంకా ఝాన్సీ రాగానే మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారు.
మా అమ్మ వస్తుందని మా హస్బెండ్కి కూడా తెలుసండి, కానీ ఆయన కూడా నాకు చెప్పలేదు. నేను ఈరోజు మధ్యాహ్నం భోజనానికి వస్తాను, ఏమైనా కొంచెం స్పెషల్గా వంట ప్రిపేర్ చేయని చెప్పి వెళ్ళారు. అంటే మా అమ్మ వస్తుంది అని కొంచెం స్పెషల్గా ప్రిపేర్ చేయని చెప్పి వెళ్ళారనమాట. అండ్ తర్వాత అన్నీ కూడా అర్థమయ్యాయి నాకు. మా వదిన వాళ్ళు కానీ అన్నయ్య వాళ్ళు కానీ ఎవ్వరూ చెప్పలేదండి అమ్మ వస్తున్నట్టు. అండ్ మా అమ్మ కూడా చెప్పలేదు నాకు. ఆ ముందు రోజు నైట్ కూడా నాతో నార్మల్గానే ఫోన్ మాట్లాడిందండి, వస్తున్నానని అస్సలు చెప్పలేదు. వాళ్ళందరూ కలిసి నాకు సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నారు. నిజంగా ఇది నాకైతే చాలా పెద్ద సర్ప్రైజ్ అనమాట. నేను టెన్ డేస్ బ్యాక్ అమ్మని యూపీ రమ్మని అడిగానండి. మా వదిన వాళ్ళని అందరినీ రమ్మన్నాను, పిల్లలకి హాలిడేస్ కదా, పిల్లల్ని తీసుకుని రండి అని అడిగాను. వాళ్ళైతే ఎవరు రానన్నారు. అన్నయ్య వాళ్ళకి కుదరదు కదండి వదిన వాళ్ళు వస్తే, అన్నయ్య వాళ్ళు ఏమో కొంచెం బిజీగా ఉంటారు కదా. వదిన వాళ్ళు అయితే రానన్నారు. అమ్మనైనా సరే రమ్మన్నాను పిల్లల్ని తీసుకుని. మా అమ్మ అయితే నేను కూడా రాలేనమ్మా అంది. టూ డేస్ బతిమాలానండి, అయినా సరే అమ్మ రానంది. నాకైతే బాగా కోపం వచ్చేసింది అనమాట. ఒక రోజు మొత్తం నేను అమ్మకి ఫోన్ చేయలేదు, మాట్లాడలేదు. ఇంకా మా అన్నయ్య వాళ్ళు చెల్లి ఫీల్ అవుతుంది కదమ్మా, ఎవరు వెళ్ళకపోతే బాధపడుతుంది, నువ్వు వెళ్ళు అని అమ్మకి టికెట్స్ తీసి పంపించారండి. ముఖ్యంగా మా చిన్నన్నయ్య ఎవరు చెప్పొద్దు అమ్మ వస్తున్నట్టు, చెల్లికి ఎవరు చెప్పొద్దు, సర్ప్రైజ్ ఇద్దాము అని ఎవరిని చెప్పొద్దు అన్నాడంటండి. నాకైతే ఎవరు చెప్పలేదు. నా మేనకోడలు మాత్రం ఒక టూ డేస్ బ్యాక్ నీకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది అత్తయ్య అని చెప్పింది. నాకు కొంచెం అనుమానం వచ్చిందండి, ఎవరు వస్తున్నారు అని అనుకున్నాను, కానీ ఎప్పుడు వస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలియదు కదా. ఆ విధంగా అందరూ కలిసి నాకైతే పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. అమ్మ వాళ్ళని కూడా వెంటనే స్నానం చేసామని వాళ్ళకు కూడా భోజనం పెట్టేశానండి. Twenty four hours train journey కదా. ఇంకా మార్నింగ్ యూపీలోకి ఎంటర్ అయిన తర్వాత మనం తినే ఆంధ్ర ఫుడ్ ఏమీ దొరకదండి. మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదంట పాపం వాళ్ళు. ఇంక వాళ్ళు వచ్చిన వెంటనే స్నానం చేసామని వాళ్ళకు కూడా భోజనాలు పెట్టేశాను. కొంతసేపు పడుకోమన్నానండి రూమ్లో. ట్రైన్లో పెద్దగా నిద్ర కూడా పట్టదు కదా అమ్మకి, పడుకో అమ్మ అన్నాను. ఇంకా సాహితీ సాత్విక్ ఇంకా అమ్మ దగ్గరికి వచ్చేసి అల్లరి స్టార్ట్ చేసేసారండి. పడుకోనివ్వట్లేదన్నమాట అమ్మని. ఇంకా సాహితీ సాత్విక్ని ఇద్దరిని బయటకు తీసుకెళ్ళిపోయి వాళ్ళ చేత కొంతసేపు హోంవర్క్లు అవి చేయించాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.